స్వచ్ఛ సర్వేక్షణలో విశాఖను దేశంలోని మొదటి ర్యాంకు ఉండేందుకు కృషి చేసేందుకు ప్రభుత్వం సహకారం అందిస్తోందని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ చెప్పారు. స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, స్వచ్ఛ విశాఖ కార్యక్రమాలకు సంబంధించి జీవీఎంసీ ప్రధాన కార్యాలయ సమావేశ మందిరంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం జరిగిన media సమావేశంలో పట్టాభి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో చెత్తపై ప్రజలకు పన్ను వేసి ప్రజలు నడ్డి విరిచారన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో గడిచిన తొమ్మిది నెలల హయాంలో కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామన్నారు. అక్టోబర్ రెండో తేదీ కల్లా విశాఖలో చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుతామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుడివాడ అమర్నాథ్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. media సమావేశంలో జీవీఎంసీ ఫ్లోర్ లీడర్లు పీలా శ్రీను, బీసెట్టి వెంకటలక్ష్మి, గంకల కవిత తదితరులు పాల్గొన్నారు.
గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా అనేక అంశాలపైన వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, అదేవిధంగా టాయిలెట్స్కి సంబంధించి శానిటేషన్, ఓవరాల్ శానిటేషన్కి సంబంధించి అనేక అంశాలపైన రివ్యూ చేయటం కోసం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెసింగ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో ఫీల్డ్ విజిట్ చేయటం కోసం ఇక్కడికి రావటం జరిగింది. జీవీఎంసీ కార్యాలయంలో ఇప్పటి వరకు ఉన్నతాధికారులతో అదేవిధంగా ప్రజాప్రతినిధులందరితో కలిసి ఈ waste management, solid liquid waste ఓవరాల్గా అంతా కూడా రివ్యూ చేయటం జరిగింది. మరి ఈ రివ్యూలో నాతో పాటు టీడీపీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి గౌరవనీయులు పీలా శ్రీనివాస్ గారు, జనసేన ఫ్లోర్ లీడరు బీసెట్టి వసంతలక్ష్మి గారు, అదేవిధంగా బీజేపీ ఫ్లోర్ లీడరు గంకాళ కవిత గారు, ఇంకా సీనియర్ కార్పొరేటర్సు అందరూ కూడా పాల్గొన్నారు. జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అడిషనల్ కమిషనర్సు, సీఎంఓహెచ్ గారు, ఇంజనీరింగ్ విభాగం నుంచి కూడా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజున మనందరికీ తెలుసు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ఏదైతే జాతీయ స్థాయిలో గౌరవ ప్రధానమంత్రి గారు ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ అభియాన్, ఆ కార్యక్రమాన్ని రాష్ట్రంలో మరింత ముందుకు తీసుకెళ్ళటం కోసం స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలపటం కోసం స్వచ్ఛాంధ్ర ఉద్యమానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. జనవరి మాసం నుంచి ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయిలో ఉండేటటువంటి ప్రజాప్రతినిధుల వరకు, ఒక గ్రామ సర్పంచ్ వరకు ప్రతి ఒక్కరూ కూడా దీనిలో పాల్గొంటూ ప్రజల ప్రజల్ని పెద్ద ఎత్తున భాగస్వాములను చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా దీనిలో పాల్గొనే విధంగా ఇప్పటికే మరి దాదాపు వంద శాఖలు, వంద డిపార్ట్మెంట్ సంబంధించి నోడల్ ఆఫీసర్స్ని నియమించుకోవటం జరిగింది రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో. అదేవిధంగా అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా కొన్ని కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ కేపీఐస్ని మనం అందించడం, టైం లైన్స్ని ఫ్రేమప్ చేసుకుని కొన్ని గోల్స్ పెట్టుకుని వాటిని అచీవ్ చేసే విధంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రతి నెలా చేపట్టేటటువంటి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి మనం థీమ్స్ కూడా పన్నెండు నెలలకి పన్నెండు థీమ్స్ని పెట్టుకుని మనం పనిచేస్తున్నాం. ఈ నెల మరి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వాడకాన్ని తగ్గించుకోవటం, ప్లాస్టిక్స్ రీసైక్లింగ్ మీద మనం థీమ్ని ఏర్పాటు చేసుకుని దానిపైన ఈ నెల మొత్తం కూడా కార్యక్రమాల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఇరవై మూడు అర్బన్ లోకల్ బాడీస్ యుఎల్బీసు, అదేవిధంగా పదమూడు వేల గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా మార్చి నెలలో ఈ ప్లాస్టిక్స్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వాడకాన్ని తగ్గించడం, ప్లాస్టిక్ రీసైక్లింగ్ వీటి మీద పనిచేయటం ఈ నెలంతా కూడా జరుగుతూ ఉంది. జీవీఎంసీకి సంబంధించి మరి ప్రతిరోజు దాదాపుగా పదకొండు వందల టన్నుల చెత్త ఏదైతే విశాఖపట్నం, గ్రేటర్ విశాఖపట్నం ప్రాంతం నుంచి ఏదైతే వస్తూ ఉందో దానిని ఏ రోజు చెత్తని ఆ రోజు ప్రాసెస్ చేయటం కోసం మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి చొరవతో మరి విశాఖపట్నానికి దగ్గరలోనే మనం ఒక వేస్ట్ ఎనర్జీ ప్లాంట్, చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసేటటువంటి ఒక ప్లాంట్ని మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. పదిహేను మెగావాట్ల విద్యుత్ని అది నిరంతరాయంగా అక్కడ విద్యుత్ ఉత్పాదన అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా దాదాపు పదకొండు వందల టన్నుల చెత్తని అక్కడ ప్రాసెస్ చేసి పదిహేను మెగావాట్ల విద్యుత్ని కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన ముందు చూపుతో ఈ ప్లాంట్ ఏర్పాటుకి శ్రీకారం చుట్టడం వల్ల ఇవాళ ఈ ప్లాంట్ అనేది జిందాల్ సంస్థ ఏదైతే నిర్మించిందో ఈ ప్లాంట్ మనకు అందుబాటులోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ అని మనం ఏదైతే అనుకుంటామో దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్. అదే గనక ఇవాళ అందుబాటులో లేకపోతే విశాఖపట్నంలో నగ మహానగరంలో గ్రేటర్ విశాఖపట్నం పరిధిలో నుంచి వచ్చేటటువంటి ఈ పదకొండు వందల టన్నుల చెత్త ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఎక్కడికక్కడ డంపింగ్ యార్డులకు చేరేటటువంటి పరిస్థితి.
దాని నుంచి ఒక శాశ్వత పరిష్కారాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించి అందించడం, అదేవిధంగా చెత్త మీద పన్ను వేసినటువంటి గత ప్రభుత్వం, చెత్త ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా దాన్ని ఈ రోజున చెత్త కుండీలో విసిరేశారు. చెత్త మీద పన్ను వేసి దాదాపు ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని మన రాష్ట్రంలో ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోవటం జరిగింది. మరి విశాఖపట్నానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చెత్త మొత్తాన్ని కూడా డంపింగ్ యార్డ్లో వదిలేసి వెళ్ళిపోతే ఈ రోజున ఆ లెగసీ వేస్ట్, ఆ చెత్తనంతా కూడా క్లియర్ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాదాపు నలభై మూడు ఎకరాల్లో ఉన్నటువంటి ఆ డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి చెత్తను ఇప్పటికే దాదాపుగా క్లియర్ చేయటం జరిగింది. ఇంకా కేవలం రెండు లక్షల చిల్లర మాత్రమే, రెండు లక్షల టన్నుల చిల్లర మాత్రమే ఇంకా మిగిలి ఉంది. దాన్ని కూడా మొన్నే డ్రోన్ సర్వే కూడా చేసి ఆ చెత్తను కూడా పూర్తిగా క్లియర్ చేస్తూ ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి కృషి వల్ల, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేపడుతున్నటువంటి ఈ స్వచ్ఛతా ఉద్యమం వల్ల విశాఖపట్నం నగరానికి దగ్గరలో ఉన్నటువంటి నలభై మూడు ఎకరాల్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని పూర్తిగా క్లియర్ చేయటమే కాకుండా ఆ ల్యాండ్ని, ఆ భూమిని మొత్తాన్ని కూడా మళ్ళీ రీక్లెయిమ్ చేసి అక్కడ ఒక గ్రీన్ బెల్ట్ మొక్కలు నాటే కార్యక్రమానికి కూడా అక్కడ శ్రీకారం చుట్టాం. ఇవాళ ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ప్రత్యక్ష నిదర్శనం విశాఖపట్నంలో మేము క్లియర్ చేస్తున్నటువంటి ఆ డంపింగ్ యార్డ్. ఈ ప్రభుత్వం కనుక అటువంటి చొరవ చూపించిన చూపించకపోయి ఉంటే ఇంకా అక్కడ ఇంకా కొన్ని లక్షల టన్నుల చెత్త పేరుకుపోయి ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడేది. డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలపాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష. రాష్ట్రంలో ఎక్కడా కూడా డంపింగ్ యార్డ్ అనేది కనపడకూడదు. ఉన్నటువంటి డంపింగ్ యార్డ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటిని గ్రీన్ స్పేసెస్గా, అవి పార్క్స్గా కానివ్వండి, గ్రీన్ బెల్ట్స్గా కానివ్వండి, మొక్కలు నాటి వాటన్నిటినీ కూడా గ్రీన్ స్పేసెస్గా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానిలో భాగంగానే విశాఖపట్నంలో నలభై మూడు ఎకరాల భూమిని, చెత్తతో నిండినటువంటి భూమిని వాళ్ళ పచ్చగా మారుస్తూ ఉన్నాం. అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. నేను కూడా కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతానికి వెళుతూ ఉన్నాను. అంతేకాకుండా చెత్త నుండి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమం ఇవాళ విశాఖపట్నం మహానగరంలో దాదాపుగా ఒక ఆరేడు చోట్ల త్రిబుల్ ఆర్ సెంటర్స్ ఏదైతే మనం రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్స్ అంటాం, రీసైక్లబుల్స్ని వేరు చేసి వాటి ద్వారా మనం సంపద సృష్టించే కార్యక్రమం ఏదైతే ఉందో, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రీసైక్లింగ్ అనేది పెద్ద ఎత్తున ప్రతి దేశంలో కూడా చేపడుతూ ఉన్నారు. సర్క్యులర్ ఎకానమీ అనేది ఇవాళ ప్రతి దేశంలో కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి ఒక విధానంగా మారిపోయింది. ఇవాళ దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లైఫ్ అనేటటువంటి ఒక ఇనిషియేటివ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ స్వచ్ఛత పైన, సస్టైనబుల్ వేస్ట్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్ పైన పెద్ద ఎత్తున వారు దృష్టి పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో రెవెన్యూ ఫ్రమ్ వేస్ట్ అనేటటువంటి ఒక కాలం కూడా, ఒక ఎంట్రీని కూడా మనం చూస్తాం. విశాఖపట్నంలో కూడా ఇప్పుడే నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పడం జరిగింది. రీసైక్లబుల్స్ని ఏ రకంగా మనం బయటకు తీసి వాటి ద్వారా విశాఖపట్నం కార్పొరేషన్ కూడా కొంత ఆదాయాన్ని సమకూర్చుకునేటటువంటి విధానాన్ని మీరు అవలంబించాలని చెప్పి ఇప్పుడే అధికారులకి ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా మరి ఈ త్రిబుల్ ఆర్ సెంటర్స్ అన్నింటినీ కూడా యాక్టివేట్ చేయటం, అదేవిధంగా వెట్ వేస్ట్, తడి చెత్త నుండి కాంపోస్ట్ తయారు చేసేటటువంటి మనకి సెంటర్స్ కూడా ఉన్నాయి. వాటిని ఇంకా కూడా పెద్ద ఎత్తున స్కేలప్ చేసి యాక్టివేట్ చేసి హోమ్ కాంపోస్టింగు, మన ఇంటిలో ఉన్నటువంటి తడి చెత్తని మనమే కాంపోస్ట్గా మార్చుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి మొక్కలకు కానివ్వండి, కూరగాయల పెంపకానికి కానివ్వండి, మనం దానిని వినియోగించుకోవచ్చు. ఆ రకంగా టెర్రస్ గార్డెన్స్ అనేవి ఇవాళ చాలా చోట చాలామంది టెర్రస్ గార్డెన్ కాన్సెప్ట్ని ఎవరింట్లో వాళ్ళే మేడపైన కూరగాయ మొక్కలు నాటడం, పెంచేటటువంటి కార్యక్రమం టెర్రస్ గార్డెన్స్ కూడా పెడుతూ ఉన్నారు. వాటిని ప్రమోట్ చేయాలని చెప్పి హోమ్ కాంపోస్టింగ్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ కాంపోస్ట్ని మనం పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసినట్లయితే రైతులకు కూడా మనం ఉచితంగా ఇవ్వచ్చు అని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేసి మార్క్ఫెడ్ ద్వారా దీన్ని మార్కెటింగ్ చేసి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి రైతన్నలని ఆదుకోవాలన్నటువంటి ఆలోచన కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలకు అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ముందుకు తీసుకువెళతా ఉంది. ఈ రకంగా డిఫరెంట్ వేస్ట్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్, అది కంప్రెస్డ్ బయోగ్యాస్ కానివ్వండి, కాంపోస్ట్ కానివ్వండి, డ్రై వేస్ట్ నుంచి రీసైక్లబుల్స్ కానివ్వండి, ఒక పక్కన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటినీ కూడా ప్యారలల్గా ముందుకు తీసుకెళ్తూనే door to door waste collection. ఇవాళ విశాఖపట్నంలో మనం చూసినట్లయితే ప్రతి ఇంటి వద్ద నుంచి చెత్తని సేకరించడానికి వాహనాలు ఉన్నాయి. మరి ఆ వాహనాల ద్వారా డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తూ ఉన్నాం.
దానిలో ఉన్నటువంటి చిన్న చిన్న గ్యాప్స్ ఇప్పుడు ఏదైతే గౌరవ కార్పొరేటర్స్ అందరూ కూడా కొన్ని అంశాలు మా దృష్టికి తీసుకొచ్చారో వాటి మీద కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ దృష్టి సారించి వాటిని పరిష్కరించేటటువంటి పనిని కూడా మేము చేపడతాం. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఎటువంటి గ్యాప్స్ లేకుండా డోర్ టు డోర్ కలెక్షను, అదేవిధంగా హౌస్ హోల్డ్ లెవెల్ సెగ్రిగేషన్ కూడా ఎంకరేజ్ చేసి ఇంటి వద్దనే మనం segregation, waste segregation, dry waste, wet వేస్ట్ని segregate చేసే పరిస్థితి.